ఆయుష్ తక్కువగా ఉంటుంది కాబట్టి అలాంటి వారందరి కోసము వేదంలో కొంత భాగాన్ని తీసుకొచ్చి ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం అని చతుర్వేదాలను అందించారు. అది కూడా అందుకోలేనటువంటి మానవులు ఉంటారు. వారి కోసం అష్టాదశ పురాణాలు, అష్టాదశ ఉపపురాణాలను అందించారు. అది కూడా అందుకోలేనటువంటి వారు ఉంటారు అని చెప్పేసి భగవంతుడి యొక్క కథలని చిన్న చిన్న కథల రూపంలో ఉపపురాణాలను కూడా అందించారు. అది కూడా అందుకోలేరేమో అని చెప్పేసి సాక్షాత్ భగవత్ స్వరూపమైనటువంటి శంకర భగవత్పాదుల వారు, ఆది శంకరాచార్యుల వారు అంటారు. ఆ శంకరాచార్యుల వారు ఇచ్చినటువంటి స్తోత్రాలు మనకి భజగోవింద స్తోత్రం తెలుసు. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే సంప్రాప్తే సన్నిహితే కాలే నహి నహి రక్షతి డుక్రింకరణే భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. అలాంటి స్తోత్రాలను ఎన్నో అందించి ఈ వేదాలలో ఉన్నటువంటి సారాన్ని పురాణాలలో వేదవ్యాసుల వారు అందిస్తే, పురాణాలలో ఉన్నటువంటి సారాన్ని కూడా కింద స్థాయిలో ఉన్న వాళ్ళకు కూడా అర్థమయ్యే రీతిగా స్తోత్ర వాంగ్మయాన్ని అందించారు. అలాంటి స్తోత్ర వాంగ్మయాన్ని అందించినటువంటి పరంపరలో మనకి ఋషులు కూడా ఉన్నారు. ఇందాక మనం చెప్పుకున్నాము, వేదాలు భగవంతుడి యొక్క వాక్కులు. భగవంతుడు వారి యొక్క వాక్కులతో చెప్పినటువంటి విషయాలని దర్శించినటువంటి దార్శనికులు కొంతమంది ఉన్నారు. వాళ్ళనే సప్తర్షులు అని అంటారు. ఆ సప్తర్షులు ఇచ్చినటువంటి జ్ఞాన రాశియే వేదాలు. ఆ వేదాలు అందరూ అందిపుచ్చుకోలేరని చెప్పి అదే విషయాలని స్తోత్ర రూపంలో కూడా అందించారు. ఇప్పుడు ఉదాహరణకి సప్తర్షులకి వారి కాలం అయిపోవడం అనేది ఉండదు. అప్పటికి ఇప్పటికి ఇంకెప్పటికైనా సరే వాళ్ళు చిరంజీవులుగానే ఉంటారు. ఆ యొక్క సప్తర్షులు ఎవరయ్యా అంటే కశ్యప మహర్షి, అత్రి మహర్షి, భరద్వాజ మహర్షి, విశ్వామిత్ర మహర్షి, గౌతమ మహర్షి, జమదగ్ని మహర్షి, వశిష్ఠ మహర్షి. వాళ్ళ పేర్లు తలచినా చాలండి, మనం చేసుకున్నటువంటి దోషాలన్నీ కూడా పోతాయి. ఎందుకయ్యా అంటే వారంతా దార్శనికులు, శక్తి సంపన్నులు. భగవత్ కథ కాని భగవత్ కైంకర్యం కాని ఎక్కడైనా జరుగుతుంది శాస్త్రబద్ధంగా, శాస్త్రవిహితంగా వేదాన్ని అనుసరించి జరుగుతుంది అని అంటే వీరు అక్కడ అదృశ్య రూపాలలో పక్షులుగా కావచ్చు, మిగిలిన జీవరాశిగా కావచ్చు, వారు అక్కడక్కడే తిరుగుతూ ఉంటారు. శాస్త్రంలో ఎక్కడో చాలా మంది పెద్దలు కూడా చెప్తూనే ఉంటారు ఇదే విషయాన్ని. తస్మాద్ శాస్త్రం ప్రమాణంతే కార్య కార్య వ్యవస్థితో. భగవద్గీతలో భగవానుడు స్పష్టంగా చెప్పి ఉన్నాడు. తస్మాత్ శాస్త్రం ప్రమాణంతే కార్యాకార్య వ్యవస్థితో. శాస్త్రాన్ని అనుసరించి మీరు ఏది చేసినప్పటికీ కూడా అది నాకు అందుతుంది అని భగవద్గీతలో స్పష్టంగా చెప్పి ఉన్నారు స్వామి. అందుకని సనాతన ధర్మాన్ని ఆచరించే వారందరూ కూడా శాస్త్రాన్ని అనుసరించి చేయాలి. మరి అన్నీ మాకు ఇక్కడ తెలుసండి, ఏదో కొద్దో గొప్ప తెలుసు, ఆ కొద్దో గొప్ప మేము చేస్తున్నామంటే ఆ కొద్దో గొప్ప కూడా తెలుసుకొని స్పష్టంగా చేయడం అలవాటు చేసుకోవాలి. అందరికీ అన్నీ తెలుసని ఎవ్వరూ చెప్పరు. అన్నీ తెలుసుకుని చేయాలి అని అంటే ఈ జీవిత కాలం సరిపోదు. తెలుసుకున్నంత తెలుసుకుంటూ, తెలుసుకున్న దాన్ని జీవితంలోకి అన్వయించుకుంటూ, దాన్ని భగవత్పరంగా చేసుకుంటూ జీవనాన్ని గడిపితే ఇదే జీవితంలోనే మరలా పుట్టకుండా భగవత్ సాన్నిధ్యాన్ని చేరుకుంటాం. శంకర భగవత్పాదులు ఇదే అంటారు, పునరపి జననం పునరపి మరణం పునరపి జనని జఠరే శయనం ఇహ సంసారే ఖలు దుస్తారే కృపయా పారే పాహి మురారే భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. ఓ అజ్ఞాన జనితమైనటువంటి మానవుడా, భజ గోవిందం భజ గోవిందం అని భగవంతుణ్ణి పలకవయ్యా. నీవు ఎన్ని జన్మలు తల్లి గర్భవాసం